మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అల్లు అర్జున్ కొత్త పార్టీ పెట్టబోతున్నాడా? ఈ అనుమానాలకు కారణం రాజకీయ పరిశీలకుడు, పొలిటికల్ స్ట్రాటజిస్టు ప్రశాంత్ కిషోర్తో భేటీ కావటం. ఈ భేటీ వెనుక జరిగిన మతలబేంటి? ఒకవేళ బన్నీ పార్టీ పెడితే జరగబోయేటువంటి పరిణామాలు ఏంటి అనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంతా ఉన్నారు సీనియర్ జర్నలిస్టు, రాజకీయ పరిశీలకులు లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే కార్తీక్.
ఏం సార్, బన్నీ పార్టీ పెడుతున్నాడని వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రశాంత్ కిషోర్తో భేటీ అయ్యాడంట. ప్రశాంత్ కిషోర్తో భేటీ అవుతున్నాడంటే సహజంగా అనుమానం వస్తుంది, ఎందుకంటే ఆయన పొలిటికల్ స్ట్రాటజిస్ట్ కాబట్టి.
అవును,
ఏంటి కారణం, దీని వెనకాల ఉన్న ఉద్దేశాలు ఏంటి? పార్టీ పెడితే క్లిక్ అవుతాడా?
పార్టీ ఎవరైనా పెట్టచ్చు, కానీ ఆ హక్కు ఉంటుంది.
అవును, అవును.
కాకపోతే ఇప్పుడు తెలంగాణ బన్నీ పార్టీ పెడితే అది తెలంగాణలో పార్టీ పెడతాడా, ఆంధ్రాలో పార్టీ పెడతాడా అనేది ఒకటి. తెలంగాణలో పార్టీ పెడితే వాళ్ళ మామగారు వాళ్ళ భార్య గారి లోకల్ కింద తెలంగాణలో పెట్టచ్చు. లేదా అక్కడ ఏపీలో పార్టీ పెడితే దానికి కొన్ని ఈక్వేషన్స్ ఉంటాయి, పెట్టచ్చు. కానీ మ్యాక్సిమం పెట్టే అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే అతనికి సక్సెస్ఫుల్గా కొన్ని సినిమాలు ఉండడం వాస్తవమే. రాజకీయాలు, రాజకీయ పార్టీలు వేరు, క్రేజు ఇది వేరు. Pawan kalyan లాంటి వ్యక్తికే అతను ఒక ఇది రావడానికి 14 ఏళ్ళు దాని మీద కూర్చొని వర్క్ చేస్తే కానీ కుదరలేదు.
అవును, 2008 ప్రజారాజ్యం పెట్టినప్పటి నుంచి.
దానికి ఆ పార్టీ నడపాలంటే కావలసిన వనరులు కావాలి, మ్యాన్ పవర్ కావాలి, ఎన్నో వ్యవస్థలు కావాలి, ముఖ్యంగా డబ్బు కావాలి.
అవును, అవును,
వందల వేల కోట్లు ఉంటే కానీ పార్టీ నడపలేము.
అవును. అందుకే పాపం చిరంజీవి గారు వదిలేస్తారు.
అంటే ఆ డబ్బు లేకనే Pawan kalyan ఎంత ఇబ్బంది పడ్డాడో, కార్యకర్తలు అందరూ అభిమానులంతా కూడా 500 నుంచి 1000 రూపాయల దగ్గర నుంచి రూపాయి దగ్గర నుంచి దానికి అందరూ డొనేట్ చేసేసి ఆ పార్టీని అట్లా బతికించుకున్నారు.
అవును, అవును.
ఇప్పట్లో పార్టీ పెట్టి నెగ్గుకు రావాలంటే కానీ చాలా కష్టమైంది, ఇంకా కష్టం, చాలా కష్టం.
ఇంకా పోను పోను ఇంకా కష్టం.
ప్రశాంత్ కిషోర్ది భేటీ అయినాడంటే కనుక ప్రశాంత్ కిషోర్ దగ్గరికి అంటే మామూలుగా పొలిటికల్ సర్కిల్స్లో జరిగే డిస్కషన్ ఏంటంటే, పార్టీ పెట్టాలనే ఆలోచన అల్లు అర్జున్కి వచ్చిందంటే దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనే చర్చ జరుగుతూ ఉంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఎందుకు జగన్మోహన్ రెడ్డికి అల్లు అర్జున్కి ఏమిటి అనే విషయంలోకి వెళ్తే, మొన్న ఎలక్షన్స్లో అల్లు అర్జును తన బాబాయ్ ఎంత ఫైట్ చేస్తున్నాడో, ఎంత కష్టపడుతున్నాడో అన్నీ తెలుసు.
అదే పిలవటంలో బాబాయ్, వరుసకి మామయ్య.
మామయ్య అవుతాడు, వరుసకు మామయ్య అవుతాడు, పిలవటంలో బాబాయ్ అని పిలుస్తుంటారు. ఇక్కడ ఆయన ఎంత కష్టపడుతున్నాడో ఏమిటో అన్ని విషయాలు తెలుసు. 14 ఏండ్లుగా చివరి సమయంలో ఎలక్షన్స్ వచ్చే సమయానికి వైసీపీకి సంబంధించిన నంద్యాలకు సంబంధించిన శిల్పా రవిచంద్రారెడ్డికి వెళ్ళి అక్కడ డైరెక్ట్గా ఆడ మద్దతు ఇచ్చి వచ్చాడు.
అవును. అదే.
అప్పుడు ఏం చెప్పాడు? శిల్పా రవిచంద్రారెడ్డి నన్ను ఏం పిలవలేదు, నా ఫ్రెండ్ కాబట్టి ఊరికే వచ్చానన్నాడు. అది ఎంత నష్టపరుస్తుంది Pawan kalyan అనే వ్యక్తికి, జనసేన పార్టీకి అనేది ఇతనికి తెలుసో తెలియదో కానీ, కాకపోతే the indications ఆ చివరి టైంలో జగన్మోహన్ రెడ్డి అందరినీ వాడాడు.
<chuckles> అది కూడా సార్, పిఠాపురం రామ్ చరణ్ పోయే రోజు ఈ పని చేయటం వల్ల సేమ్ డే.
అవునవును, సేమ్ డే. ఇదంతా ప్లాన్. అంటే అల్లు అర్జున్ వెనకాల ఈ రాజకీయ పార్టీ పెట్టించేదానికి జగన్మోహన్ రెడ్డి వ్యూహం పన్నుతున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకండి వ్యూహము అని మీరు అడగచ్చు. అంటే ఆంధ్రప్రదేశ్లో కాపు సామాజిక వర్గం బలమైన సామాజిక వర్గం.
అవును.
వీళ్ళంతా కూడా Pawan kalyan ను అడాప్ట్ చేసుకున్నారు మొన్న ఎలక్షన్స్లో.
అవును.
ఒక్క ఓటు పక్కకెళ్లకుండా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికి వేశారు.
ముద్రగడ ద్వారా ఎంత ప్రయత్నం చేసినా వర్కౌట్ కాలే జగన్కి.
కాలేదు, అందరూ కలిసి కట్టుగా కూటమికి ఓట్లు వేశారు.
అవును. అవును.
అది కూటమిలో అది టీడీపీ పార్టీ అయితే టీడీపీకి వేశారు, అక్కడ జనసేన అయితే జనసేన వేశారు, ఇక్కడ బీజేపీ ఎక్కడైతే నిలబడి బీజేపీకి వేశారు.
అవును. అవును. అందుకనే కదా సార్ ఈస్ట్ వెస్ట్ 100% వచ్చినాయి.
100% వచ్చాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటంటే, ఈ అల్లు అర్జున్కు సంబంధించి పుష్ప 2 కూడా కొద్దిగా సక్సెస్ అయింది కదా, జనసేనను లేదా ఎవరినైనా దెబ్బ కొడితే కానీ నాకు రాజకీయ మనుగడ ఉండదు అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డిలో మొదలైనట్లు మనకు తెలుస్తూ ఉంది.
అవును.
దీనికి ఏం చేయాలి? ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అనే చందంగా జగన్మోహన్ రెడ్డి అల్లు అర్జున్ను పావుగా పెట్టి ఒక రాజకీయ పార్టీ పెట్టించి ఆంధ్రప్రదేశ్లో దాని కార్యకలాపాలు దానికి ఎస్టాబ్లిష్ చేయించి అక్కడ కాపు సామాజిక వర్గ జనసేనకు అడాప్ట్ అయ్యి ఉన్న కాపు సామాజిక వర్గాన్ని చీల్చేద్దాం, చీల్చితే తదుపరి ఎన్నికలకు నేను గెలిచేందుకు ఈజీ అవుతుందనే ప్లాన్ చేస్తున్నట్టుగా పొలిటికల్ సర్కిల్స్లో ఈ ప్లాన్ డిస్కషన్ జరుగుతూ ఉంది.
ఇప్పుడు ఆయన కోసం పావుగా మారటానికి అల్లు అర్జున్ ఏమన్నా పిచ్చోడా, అమాయకుడా? ఏంటి పరిస్థితి, ఎలా ఉంటది?
మీరు మన అమాయకుడా అసాధ్యుడా అనేది మొన్న నంద్యాలకు ఎన్నికలకు ప్రచారానికి వెళ్ళినప్పుడే తెలిసిపోయింది మనకు.
<laughs>
ఈరోజు అల్లు అర్జున్కి ఫ్యాన్స్ అంతా ఎవరు? వైసీపీ వాళ్ళు అతనికి సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. నాకు సంబంధం లేదని ఈయన చెప్పలా.
నాకు ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు, వైసీపీతో నాకు సంబంధం లేదని కూడా చెప్పలేదు ఇంతవరకు. కానీ వైసీపీ కార్యకర్తలు వీళ్ళు కొంతమంది అడాప్ట్ చేసుకున్నారు. అంటే ఇది ఒక ఆప్షన్. జగన్మోహన్ రెడ్డి వ్యూహంలో నాకు పవన్ కళ్యాణ్తో పొలిటికల్ థ్రెట్ ఉంది. Pawan kalyan బలం ఏంటి? హీరో క్రేజు, ఇతో పాటు బలమైన సామాజిక వర్గం ఉంది.
అవును,
ఆ సామాజిక వర్గాన్ని చీల్చాలి అంటే అదే సామాజిక వర్గానికి సంబంధించిన ఒక సినిమా స్టార్ను చేత ఒక రాజకీయ పార్టీ పెట్టించి దానికి అవసరమైన నిధులు, వనరులు అన్నీ జగన్మోహన్ రెడ్డి ప్రొవైడ్ చేసి అక్కడ ఆ పార్టీ ఓట్లను చీల్చుదాము, చీల్చిన తర్వాత నెక్స్ట్ నేను గెలిచే అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఇప్పటి నుంచే ప్లాన్ వేసుకుంటూ,
చీల్చాలి. అంటే తన పార్టీకి డబ్బు జగన్దే, అల్లు అర్జున్ పార్టీకి డబ్బు జగన్దే.
ఎస్, ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న డబ్బు ఏ రాజకీయ పార్టీ నాయకుడి దగ్గర లేదు కదా, ఏ రాజకీయ పార్టీ దగ్గర లేదు, ఏ రాజకీయ పార్టీ దగ్గర కూడా డబ్బు లేదు, ఏ వ్యక్తి దగ్గర లేదు.
అవును, ఈ దగ్గర లేదు, ఏ వ్యక్తి దగ్గర లేదు. అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అల్లు అర్జున్ చేత పార్టీ పెట్టించి ఫండ్ ఇవ్వాలంటే కనుక అది పెద్ద ఖర్చేం కాదు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న డబ్బుతో ఒక 10 పార్టీలను మనం సృష్టించవచ్చు దేశవ్యాప్తంగా.
<laughs> అవును. అవును.
అంత డబ్బు ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఆ ఇబ్బంది ఏం లేదు. కాబట్టి అల్లు అర్జున్ చేత ఈ ప్లాన్ కూడా ఉండొచ్చు.
అంటే మీ అనుమానం కారణం నేను అనుకుంటున్నాను, పోయినసారి ఎన్నికల్లో ముద్రగడని ప్రయోగం చేశాడు, సరే వర్కౌట్ కాలేదు.
కాలేదు,
సో అంతకన్నా మించిన అస్త్రాన్ని పెట్టాలి కాబట్టి ఇప్పుడు హీరో క్రేజ్ ఉంటుంది, సినిమా స్టార్ కాబట్టి అల్లు అర్జున్ పెడితే ఎట్లా ఉంటుంది అని ఆలోచన చేస్తున్నాడా అని.
అవును, అదే తప్పకుండా అదే ప్లాన్ జరుగుతుందనేసి అందరూ కూడా డిస్కషన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు అల్లు అర్జును నేను పార్టీ పెడుతున్నానా లేదా, వైసీపీకి నాకు సంబంధం అంటగడుతున్నారు, నాకు సంబంధమే లేదు అని ఏదన్నా స్టేట్మెంట్ ఇచ్చేసి ఈ డిస్కషన్స్కి ఫుల్ స్టాప్ పెడతాడా? అతను మౌనంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇదే నిజమేమో అని
మౌనం అర్ధాంగీకారం అంటారు కదా.
అంటారు, ఇదే నిజమేమో అనుకునేసి నెక్స్ట్ పార్టీ మన అల్లు అర్జున్ పార్టీలోకి సమీకరణలు, పార్టీ గుర్తింపు, పార్టీ పేరు కూడా ఏదో అంటున్నారు, ఏదో అల్లు సేననో అర్జున్ సేనను ఏదో డిస్కషన్ జరుగుతుంది ఆ పార్టీ పేరు కూడా.
అప్పుడే పేరు దాకా వచ్చింది. ఓకే.
అంతే కదా, పార్టీ పెడతామనే ఆలోచన వచ్చినప్పుడు ఏం పేరు అనేది కూడా నాలుగైదు చర్చకు వస్తాయి సహజంగా.
అవును. అవును. అంటే ఇంకోటి సార్, ఇప్పుడు జగన్కి ప్రశాంత్ కిషోర్కి పడట్లేదు. అలాంటి ప్రశాంత్ కిషోర్ దగ్గరికి బన్నీని పంపించాడంటే జగన్ వ్యూహం ఏమై ఉండొచ్చు?
అదే మనం జగన్మోహన్ రెడ్డి, నేను ఇక్కడ ఎట్లుంటుందంటే నీకు డైరెక్ట్ ఏది చెప్పరు కదా.
అవును.
మీరు ఒకసారి ప్రశాంత్ కిషోర్ని అడిగి ఒకసారి డిస్కషన్ చేసి రండి అంటారు, ఇండికేషన్. సైలెంట్గా ప్రశాంత్ కిషోర్ను అపాయింట్మెంట్ అడిగితే ఇస్తాడు, హాయ్ బాయ్ అందరూ కలుస్తుంటారు ప్రశాంత్ కిషోర్ను. నేను పార్టీ పెడితే ఎలా ఉంటుందండి అని అడిగితే కనుక, నువ్వు పార్టీ పెట్టాలంటే జనాల్లోకి వెళ్ళాలంటే కొన్ని సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ చేసుకుంటూ వెళ్ళాలి, దానికోసం నువ్వు ఒక ఫౌండేషను ఇంకోటనో ఏదన్నా ఒక కార్యక్రమం వేసేసి ప్రజలకు దగ్గరయ్యే విధంగా, ప్రజలకు మంచి చేసే విధంగా కొన్ని కార్యక్రమాలను రూపొందించుకునేసి వెళ్ళి స్లోగా అట్లా వెళ్ళి తర్వాత దాన్నే పార్టీగా మనం రూపుదిద్దుకోవచ్చు అని చెప్పేసి ఆయన మామూలుగా సలహాలు ఇస్తుంటాడు.
సార్, చనిపోయిన కుటుంబానికి 25 లక్షలు ఇవ్వటానికి ముఖ్య మనం వీడియోలు చేసిన తర్వాత ఇచ్చాడు. అలాంటిది సాయి సేవా కార్యక్రమాలు, స్వచ్ఛంద కార్యక్రమాలు, ఓహో, ఆ డబ్బు కదా, సరే డన్.
అవన్నీ జగన్మోహన్ రెడ్డి చూసుకుంటాడు కదా. మీరు బొమ్మ మాత్రమే, వెనకాల ఫండింగ్ ఇండింగ్ ప్లాన్స్ గిల్స్ అనేది జగన్మోహన్ రెడ్డి ఇస్తాడు.
అదే. ఓకే.
ఇంకా ఇబ్బంది ఏముంది? ఒక పొలిటికల్ అల్లు అర్జున్ ఒక పొలిటికల్ పార్టీ పెడితే ఒక రీజనల్ పార్టీకి అధ్యక్షుడు అవుతాడు.
అవును.
అంతకంటే హోదానా? మిగతా రాజకీయ పార్టీలకు పోటీ చేస్తాడు. రానీలేండి, ఒక ఫస్ట్ టైం ఒక 4-5 సీట్లు రానివ్వండి, ఒక 10 సీట్లు రానివ్వండి, ఒక పార్టీ అధ్యక్షుడు అయిపోతాడు కదా.
సార్ ఒక మాట, ఇప్పుడు కాపుకి ఆల్రెడీ ఒక ఐడెంటిఫికేషన్గా Pawan kalyan ఉన్నాడు, అడాప్ట్ చేసుకున్నారు వాళ్ళు.
అవును,
అలాంటిది ఇప్పుడు అల్లు అర్జున్ వచ్చినంత మాత్రం వాళ్ళు చీరతారా, అల్లు అర్జున్ వైపు పోతారా అంటే ఏం చెప్తారు?
అంటే ఇది అల్లు అర్జున్ వైపు వెళ్తారా అనేది కాదు ఇక్కడ, అదైతే జరగదు. కాపు సామాజిక వర్గము మన Pawan kalyan నుంచి బయటికి దూరంగా వస్తారనేది మాత్రం అది మనం ఎక్స్పెక్ట్ చేయలేం. కాకపోతే అవతల శత్రువులు, పొలిటికల్ శత్రువులు ప్లాన్ చేస్తారు, అది ప్లాన్ చేస్తారు.
వాళ్ళ ప్లానే చేస్తారు.
ప్లాన్ చేసి ఆ ప్లాన్ సక్సెస్ కావచ్చు, ఫెయిల్ కావచ్చు. కానీ మొన్న ముద్రగడను చేశారు, ప్రయోగం చేశారు, తర్వాత సక్సెస్ కాలేదు.
చేశారు, హరిరామ జోగయ్య చేశారు. అవును.
ఇప్పుడు అల్లు అర్జును ప్రయోగం చేస్తారు, ఇంకా మనకు టైం ఉంది కదా, కాబట్టి పోతుంది.
అయితే సక్సెస్ లేదా పోతుంది, ఏం చేస్తారు?
అల్లు అర్జును ఏదైనా బలయ్యేది అల్లు అర్జునే.
అవును.
జగన్మోహన్ రెడ్డి తెర మీదకి రాడు కదా, అండర్ గ్రౌండ్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు. ఇది పక్కాగా జగన్ వ్యూహమే అయి ఉండొచ్చు. ప్రశాంత్ కిషోర్ను కలయిక, ఈ వ్యవహారాలన్నీ కూడా ఇతని డైరెక్షన్లోనే జరిగాయి అనేసి డిస్కషన్స్ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్నాయి. ఇంతకు మన అర్జున్ పార్టీ పెడతాడా పెట్టడా, నాకు రాజకీయాల్లోకి రావాలని ఆసక్తి ఉందా లేదా అనేది అల్లు అర్జున్ ఒక క్లారిటీ ఇచ్చేస్తే ఈ డిస్కషన్స్కి పోలీస్ స్టాప్ పడిపోతుంది.
ఇంకోటి సార్, ఇప్పటికే అనేక మంది జగన్ నమ్ముకొని బలైన వాళ్ళు కళ్ళ ముందు కనపడుతున్నారు. జగన్తో సావాసం చేసిన ప్రతి ఒక్కళ్ళు జైలుకి పోక తప్పదు అనేటువంటిది క్లియర్గా కనపడుతున్న విషయం. అలాంటిది ఇప్పుడు అల్లు అర్జున్ వచ్చి జగన్ కోసం త్యాగం చేసి తన లైఫ్ మొత్తాన్ని కిల్ చేసుకొని ఆ పరిస్థితులకు వెళ్తాడా? ప్రశాంత్ కిషోర్ కనీసం సలహా ఇస్తారు, వాడిని నమ్ముకొని నువ్వెందుకు పోతావు బాబు, నువ్వు కూడా జైలుకి పోతావు అంటారు కదా.
కాదు కాదు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎంట్రీ ఈజీ. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక సమ్మోహన శక్తి ఉంది. ఎంట్రీ ఈజీగా వెళ్ళిపోతారు, అట్రాక్ట్ అయిపోతారు.
అదే ఆ డబ్బు
జగన్మోహన్ రెడ్డి దగ్గర బాగా అట్రాక్ట్ అయిపోతారు. కొద్ది రోజులు అక్కడ గడిపిన తర్వాత అదే ఫోర్సుతో మళ్ళీ రిటర్న్ బయటకు వస్తారు.
అప్పుడు అర్థమైపోయింది. <laughs> అదేలేండి.
జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆ సమ్మోహనం ఉంది. జగన్మోహన్ రెడ్డి వాళ్ళను
అట్లా మోటివేట్ చేస్తాడు.
ఒక పద్ధతిగా పట్టుకొని వాళ్ళతో పని చేయించుకుంటే సక్సెస్ అయ్యేవాడు. కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎంతైతే సమ్మోహన శక్తి ఉందో ఆ వచ్చిన వాళ్ళు కొద్ది రోజులు ఉన్న తర్వాత అదే స్పీడ్లో మళ్ళీ జగన్కు దూరంగా వెళ్ళిపోతారు.
అవును.
అది ఎందుకు వెళ్ళిపోతారు ఏమిటి అనేది ఆ జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ వెళ్ళిపోయినోడికి మాత్రమే తెలుసు.
Thank you sir, thank you.
Thank you sir.